Welcome to our channel Knl. నేను బెండకాయ డిఫరెంట్ కూర చేసుకుంటున్నానండి. దీనికోసం నేను కొద్దిగా అల్లాన్ని, వెల్లుల్లిని, జీడిపప్పు నానబెట్టించుకున్నాను. అలాగే ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నానండి. పచ్చిమిరపకాయలు 2, అలాగే టమాటా కూడా కట్ చేసుకుని మొత్తం అంతా కూడా ఒక ప్యూరీలా మిక్సీ జార్లో ఆడేసి పక్కన పెట్టుకుంటున్నానండి. దాంట్లో ఉప్పు, పసుపు, కారం కూడా వేసుకున్నాను. మరలా ఒక కళాయిలో ఆయిల్ వేసి బెండకాయలన్నింటినీ కూడా ఇలాగా మగ్గనివ్వాలండి. బాగాను కొంచెం సేపు వేసి, కొంచెం నూనె ఎక్కువగానే పడుతుందండి కూరకి. వేసుకుని మూత పెట్టుకోవాలి. దానికి సరిపడా ఉప్పు, పసుపు కూడా వేసుకోవాలండి. ఆ బెండకాయలు సరిపడా ఉప్పుని, కారాన్ని వేసుకోవాలి. వేసుకుని మూత పెట్టి ఉంచుకుంటున్నానండి. కొంచెం బాగా కలర్ మారిపోవాలండి, అది బాగా వేగినట్టుగా అయిపోవాలి. మూత పెట్టి ఉంచుకుంటాను. ఒక 15 నిమిషాల పాటు ఉంటే మగ్గిపోతాయండి. చూసారండి, ఇలా కలర్ మారిపోతాయి. వీటన్నిటిని కూడా ఒక బౌల్లో నేను ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మొత్తం వీటన్నిటిని కూడా బౌల్లో తీసుకున్నాను. అలాగే ప్యూరీని కూడా మొత్తం అంతా బౌల్లో తీసుకుంటున్నానండి. ఈ బెండకాయ ముక్కలంతా కూడా బౌల్లో తీసుకుంటాను. మొత్తం తీసేసుకున్న తర్వాత ప్యూరీని ఇదే కళాయిలో వేసుకుంటానండి. వేసుకుని దాన్ని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు కూడా మనం దాన్ని స్టవ్ మీద సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి. ఇదంతా కూడా పచ్చిగా వాడుకున్నాం కాబట్టి పచ్చివాసన అంతా కూడా పోయేలా ఉండాలి. ఆయిల్ ఎక్కువగా ఉన్నట్లయితే మనకి కళాయికి అంటుకోకుండా ఉంటుంది. చూసారండి, ఇలా ఉడికేటప్పుడు మన దగ్గర ఉన్నటువంటి బెండకాయ ముక్కల్ని కూడా దీంట్లో వేసుకోవాలి. వేసుకుని ఒక 10 నిమిషాలు ఉంచినట్లయితే కూర ఉడికిపోతుందండి. ఇది రైస్లోకే కాదండి, రొట్టెల్లో కూడా చాలా బాగుంటుంది. ఈ బెండకాయ కూర డిఫరెంట్గా ఉంటుందండి. కొత్తిమీర గార్నిష్ చేసుకుంటానండి తర్వాత. చూసారండి ఎలా బాగుందో, ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇలా బాగా ఉడికిపోయినట్టు అయిపోవాలండి. దాని మీద కొత్తిమీర గార్నిష్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరు కూడా ఇది ట్రై చేయండి. ఫ్రైలే కాకుండా బెండకాయని ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి ఇది. ప్రయత్నం చేయండి. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.